తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్న విషయం అయితే తెలిసిందే. ప్రతి ఏటా ఎకరానికి 12,000 రూపాయలను రెండు దఫాలుగా అందిస్తుంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల మీరు ప్రత్యేకంగా కాకుండా పరోక్షంగానైనా సాయం చేసిన వాళ్ళు అవుతారు. అదే షేర్ చేయడం వల్ల ప్రత్యక్షంగా సాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియో ఇంకా ముందుకు పోతుంది, వేరే వాళ్ళకు కూడా అవసరం పడుతుంది కాబట్టి తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు మొదటగా మీకే చేరుతుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మీకు చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, లాస్ట్ వరకు ఎండింగ్ వరకు మీరు వీడియో చూడగలిగితే పూర్తి వివరాలను అయితే మీకు అందజేయగలుగుతాం. ఎక్కడైనా మీరు స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాక మళ్ళీ క్వశ్చన్స్ మొదలైతాయి కాబట్టి దయచేసి మీరు పూర్తిగా చూడవలసిందిగా కోరుతున్నాము. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం, వివరాలు తెలుసుకుందాం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే ప్రతి ఏటా ఎకరానికి 12,000 రూపాయలను రెండు దఫాలుగా అయితే అందజేస్తుంది. ఇది కూడా అందరికీ తెలిసిందే. కానీ ప్రస్తుతం అయితే ఖరీఫ్ సీజన్ అయితే ప్రారంభమైంది. అయితే ఈ ఏడాది నుంచి ఒకేసారి 12,000ను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. దాదాపు 70 లక్షల మంది రైతులకు లబ్ధి చేరకుండా అయితే లబ్ధి ఏదైతే ఉందో చేరడం అయితే జరుగుతుంది. ఇందుకోసం 15,000 కోట్లకు పైగా నిధులు అయితే అవసరమవుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. ఈ భారీ మొత్తాన్ని సమకూర్చడం ప్రభుత్వానికి ఒక పెద్ద ఆర్థిక సవాలుగా అయితే మారనుంది. ఖరీఫ్ సీజన్కు సంబంధించిన రైతు భరోసా నిధులు విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఖమ్మంలో జరిగిన వేడుకల్లో తుమ్మల పాల్గొని మాట్లాడారు. గత 5 ఏళ్లు రైతు సంక్షేమ పథకాలు మట్టిపాలయ్యాయని, అన్ని వ్యవస్థలు సంస్థలను అప్పుల్లోకి నెట్టి వెళ్ళిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులన్నీ తీర్చుతూ వ్యవస్థలను చక్కదిద్దుతూ రైతు సంక్షేమాన్ని గాడిలో పెట్టిందన్నారు. ఇది ఎంతవరకు నిజమో ప్రజలే చెప్పాలి. గత ప్రభుత్వం హయాంలో ఎగ్గొట్టిన రైతు బంధును కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 7,600 కోట్లు చెల్లించామని తుమ్మల తెలిపారు. ఇది కూడా ఎంతవరకు ప్రజలే తెలుసుకోవాలి. ఈ సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధులను వరి నాట్లు వేసే నాటికి అందజేస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. అయితే జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో రైతు భరోసా నిధులు విడతల వారీగా జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. తెలంగాణలో దాదాపు 70 లక్షల మందికి రైతు భరోసా సాయం అందుతుంది. ఎకరానికి రెండు విడతల్లో కాకుండా ఒకే విడతలో 12,000 పెట్టుబడి సాయాన్ని అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఒకే విడతలో పెట్టుబడి సాయం మొత్తాన్ని అందజేయాలంటే ప్రభుత్వంపై చాలా భారం పడుతుంది. కనీసం 15,000 కోట్ల వరకు నిధులు అవసరమవుతాయని అధికారులైతే అంచనా వేస్తున్నారు. ఇకపోతే ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఇంత మొత్తంలో ఒకేసారి నిధులను సమకూర్చడం ప్రభుత్వానికి భారంగా మారుతుంది. ఈ పరిస్థితిలో ఎప్పట్లాగే రెండు విడతల్లో రైతు భరోసా నిధులు విడుదల చేస్తుందా, లేకపోతే ఒకేసారి విడుదల చేస్తుందా, చేసి వాళ్ళ హామీ నిలబెట్టుకుంటుందా అనేది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా అనే దాని విషయం అయితే వేచి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోలు, మరిన్ని మంచి మంచి వీడియోలు మీరు పొందాలంటే మీరు చేసేది కేవలం ఒకే ఒకటి, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే మీ నుంచి ఆశిస్తున్నాను. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.